హాయ్ అండి, అందరూ నమస్కారం. ఈరోజు మహీంద్రా బొలెరో ట్రక్ పార్సిల్ చేస్తున్నామండి. ఈ బాడీ వచ్చేసి కుప్పంకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామండి. ఈ ఎక్స్పోర్ట్ ఛార్జీ వచ్చేసి ఏరియాని బట్టి కాస్ట్ అవుతుందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ చిలకలూరిపేట టు కుప్పం వచ్చేసి 520 దాకా కిలోమీటర్లు ఉందండి. దానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ వచ్చేసి 3000 దాకా ఛార్జీ తీసుకున్నారు. ఈ బాడీ వచ్చేసి Ashok Leyland Dost LS అండి. ఈ విధంగా జింక్ బాడీ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. అలాగే Ashok Leyland LS the carriage కూడా ఒకటి పంపించమన్నారండి. ఈ రెండు ట్రాన్స్పోర్ట్లకి వెళ్తున్నాయి. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి తీసుకొచ్చామండి. కస్టమర్ చెప్పిన ఊరికి ఎల్ఆర్ కొట్టేసి పంపించేస్తామండి ట్రాన్స్పోర్ట్. ఈ విధంగా బంపర్లు కానీ, బాడీలు కానీ, క్యారేజీలు కానీ ఏదైనా కావాలంటే ఆర్డర్ చెప్పండి, రెడీ చేసి పార్సల్ చేస్తాము. ఈ విధంగా డ్యామేజ్ కాకుండా ప్యాకింగ్ కూడా నీట్గా చేసి పంపిస్తామండి. ఓకే అండి, కావాల్సిన బాడీలు కానీ, బంపర్లు కానీ, క్యారేజీలు కానీ ఏదైనా ఆర్డర్ ఉంటే చెప్పండి. లేట్ అవ్వకుండా టయానికి పార్సల్ చేస్తామండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియో కలుద్దాం.